Every year games అయితే ఇలాగే పెడతారంట. మాకైతే మ్యారేజ్ అయింది కాబట్టి నేనైతే ఫస్ట్ టైం ఇదే చూడడము. మా ఊర్లలో పెడతారు కానీ మేమైతే చూడడానికైతే వెళ్ళే వాళ్ళం కాదు. ఇక్కడైతే ఇంకా చర్చ్ కూడా మా హౌస్కి పక్కనే ఉంటుంది. ఇంకా మా అత్తయ్య వాళ్ళందరూ చూద్దాంలే రండి అంటే వెళ్ళాము. ఈ గేమ్లో అయితే మా తమ్ముడు పార్టిసిపేట్ చేస్తున్నాడు. చాలా బాగా ఎంజాయ్ చేసాము చూడడం కూడా. మీ విలేజెస్లో కూడా ఏదైనా ఈ ఫెస్టివల్ అని కాదు, ఏదైనా ఫెస్టివల్కి గేమ్స్ ఇలాగే పెడతారా? పెడితే కామెంట్ చేయండి గాయస్. ఆ గేమ్స్లలో మీరు పార్టిసిపేట్ చేస్తారా? మేమైతే ఏం పార్టిసిపేట్ చేయలేదు, జస్ట్ ఆడియన్స్ అంతే చూస్తున్నాం మేము. ఇంకా పెద్దవాళ్ళకి చా ఆంటీ వాళ్ళు కూడా చాలా బాగా ఆడారు, లేడీస్కి కూడా పెట్టారు. లేడీస్ అయితే మా ఇంట్లో ఎవరు పార్టిసిపేట్ చేయలేదు, అందరం చూసేవాళ్ళమే. ఈ ఈ గేమ్లో మాత్రం మా తమ్ముడు పార్టిసిపేట్ చేశాడు. Thanks for watching guys, bye.